Audio Jungle.
ఖచ్చితంగా, ఎందుకంటే ఈ ఇరవై లక్షల ఉద్యోగాలు ఏ విధంగా అయితే ఫిల్లింగ్ చేయాలనో ఆ సంకల్పం మేరకు ఈరోజు జరుగుతూ ఉంది ఇక్కడ. ముఖ్యంగా నా కర్నూలు పార్లమెంట్ ప్రజలకు నేను చెప్పేది ఏమంటే, రాబోయే రోజుల్లో ఓర్వకల్ ప్రాంతం అనేది మన ఇండియాలోనే పదమూడు నోడ్ పాయింట్లు ఇస్తే, పారిశ్రామిక కేంద్రాలు పదమూడు ఇస్తే, అందులో మనది కర్నూలు ఓర్వకల్ ప్రాంతం అనేది ఒకటి మచ్చుతునక. ఇది హైదరాబాద్ నుంచి బెంగళూరు కారిడార్లో భాగంగా ఓర్వకల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మీరు బాగా ఆలోచించాలి విద్యార్థిని విద్యార్థులంతా. అక్కడ రాబోయే రోజుల్లో చాలా చాలా పరిశ్రమలు వస్తాయి. నేను ముఖ్యంగా ఒక రెండు మూడు చెప్తాను. జరిగిన సంఘటనలు మొన్న మొన్న రీసెంట్గా డ్రోన్ హబ్ అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఢిల్లీకి వస్తే రామ్మోహన్ నాయుడు గారి సమక్షంలో మొత్తం డ్రోన్ కంపెనీ వాళ్ళంతా వచ్చేసి మేము ఎంపీలు అక్కడ కూర్చుంటే కూడా బ్రహ్మాండంగా వాళ్ళు దానికి సంబంధించినటువంటి ప్రజెంటేషన్ ఇచ్చి డ్రోన్ల హబ్ కూడా మన కర్నూలుకి వచ్చింది. చాలా సంతోషం. అందులో భాగంగా నూట పదహారు ఎకరాలు ఫస్ట్ ఫేజ్ కింద ల్యాండ్ ఓపెనింగ్ రెడీ అయింది. ఒక నెల లోపల అక్కడ ఫస్ట్ ఫేజ్ కింద భూమి పూజ జరగబోతా ఉంది డ్రోన్ల హబ్లో. అంతేకాక సెమీ కండక్టర్ అని చెప్పేసి ఒక పరిశ్రమ ఇప్పుడు మొన్ననే నరేంద్ర మోదీ గారు ప్రత్యేకంగా మన ఆంధ్రాకి ఇవ్వాలని చెప్పేసి సెమీ కండక్టర్ యూనిట్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మేము గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు ఒక ఎంపీగా నేనైతేనేమి, పారిశ్రామిక మంత్రి అయినటువంటి భరత్ గారు కూడా కర్నూలు ఖచ్చితంగా సెమీ కండక్టర్ల పరిశ్రమ రావాలని చెప్పేసి గట్టి ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. అది కానీ వచ్చిందంటే అనంతపూర్లో కియా పరిశ్రమ ఏ విధంగా అయితే ఉందో అంతకు రెట్టింపు ఉత్సాహంతో మన కర్నూలు డెవలప్ అవుతుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి సెమీ కండక్టర్ పరిశ్రమ కర్నూలు ప్రాంతానికి వస్తుందని చెప్పేసి చాలా హోప్తో ఉన్నాము. అంతేకాక రాబోయే రోజుల్లో కర్నూలు ఎయిర్పోర్ట్ ఆనుకుని ఏరోస్పేస్ కింద దాదాపు నాలుగు వేల కోట్లతో పెద్ద పారిశ్రామిక పార్క్ రాబోతా ఉంది అక్కడ. కాబట్టి మీరందరూ బాగా ఆలోచించాలా. ఇటువంటి స్కిల్ సెంటర్స్ మీరందరూ బాగా ఉపయోగించుకుంటే ఎంతో దూరం ఎక్కడో చెన్నై, ఎక్కడో హైదరాబాద్, ఎక్కడో పోవాల్సిన అవసరం ఉండదు. పారిశ్రామిక కేంద్రం మనకు ఓర్వకల్ అయింది కాబట్టి రాబోయే రోజుల్లో సాధ్యమైన తొందరగా అక్కడ పరిశ్రమలు విపరీతంగా రాబోతున్నాయి. కాబట్టి మీరంతా మంచి నైపుణ్యాన్ని అలవర్చుకొని, మంచి అలవాటు నేర్చుకొని, ఎందుకంటే సెయింట్ జోసెఫ్ డిగ్రీ కాలేజ్ అంటే కర్నూలులో ఒక మా మీరు మచ్చుతునక లాంటి కాలేజ్ ఇది. మీరు ఈ స్కిల్ సెంటర్స్లో మీరు అందరూ ప్రతి ఒక్కరు పాల్గొని.